కుట్ ఇ ఆ సిటీ కట్లుజ అ ఇమోషన్ నమస్కారా యాన్నికి మూకేత బి పుష్పరాజు బోళ్ళారు కుడ్ల దక్కులు ఛానల్ తూలే మాత ఈ ఛానల్కి సపోర్ట్ మార్పులేదు ఆయనకేనందు ఛానల్ తూలే సబ్స్క్రైబ్ మార్పులే ద వెరీ బెస్ట్ టు యూ మాతరేగల సోల్మెలో యాన్ నిక్లెన అద్వితి శెట్టి యాన్ నిక్లెన అశ్వితి శెట్టి కుడ్ల ఇస్ ఆర్ సిటీ కుడ్ల దక్కులు ఇస్ ఆర్ ఇమోషన్ కుడ్ల ఛానల్ను సబ్స్క్రైబ్ అంటున్నా మరే మరేపోయి సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్ థ్యాంక్ యూ కుడ్ల ఇమోషన్